హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చాలా ఫ్రీగా అనిపిస్తుందండి. మనసు చాలా తేలికగా అనిపిస్తుంది. ఆ టైంలోనే మనసు చాలా సారీ, ఏం మాట్లాడాలనో అర్థమవుతలేదు యాక్చువల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇట్లా ఓపెన్గా మాట్లాడేసరికి నేను చాలా ఫ్రీ అవుతున్నా, కొంచెం నాకు తెలుస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇందాకే నాకు ఒక కాల్ వచ్చింది. మా అమ్మ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారని. అమ్మకి ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి. అందుకోసమనైతే వెళ్ళారు. ఇందాక మా మరదలు నాకు కాల్ చేసి చెప్పింది, అక్క వాళ్ళు వెళ్ళారు అని. సో ఇప్పుడు నేను పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చి నేను పాపని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. సర్జరీ చేస్తామన్నారట. వెళ్ళాక చూడాలి సర్జరీ చేస్తారా చేయరా, అది ఈరోజు జరుగుతుందా మరి ఎట్లా ఏంటి అనేది తెలియదు. ఇక్కడ విషయం ఏంటంటే నాకు అసలు ఆపరేషన్ అమ్మదే, బట్ ఈ టెన్షన్ ఏంటంటే మా పరిస్థితులు వేరన్నమాట. పరిస్థితులు ఎట్లా అంటే అంత ఫ్రీగా మాట్లాడరు మా నాన్న. ఫ్రీగా కాదు అసలు మాట్లాడరు. ఎందుకంటే because of my marriage. నేను ఆయనకు చెప్పకుండా పెళ్ళి చేసుకున్నా అని ఆయన కోపం, మోసం చేసిన అని నా మీద ద్వేషం. ఆయన సరిగా మాట్లాడరు. ఇప్పుడు మా అమ్మకు సర్జరీ అని మా అమ్మ వాళ్ళు, మా అమ్మను మా మరదలు, అంటే మరదలు అంటే తమ్ముని భార్య, వీళ్ళిద్దరు కలిసి నిన్ననే నాకు ఫోన్ చేసి చెప్పారు. ఈ రోజు అనేది నాకు తెలియదు కన్ఫామ్గా, బట్ ఇందాకనే కాల్ వచ్చింది. ఈరోజు అడ్మిట్ అవుతారా మరి కారా, ఒకసారి నేను హాస్పిటల్కి వెళ్ళి చూసి రావాలి. మరదలు అయితే రాలేదు, ఎందుకంటే తనకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. బాబు చిన్నోడు, మా పాప కూడా చిన్నదే, నర్సరీ. దాన్ని హాస్పిటల్ చుట్టూ తింపడం ఇష్టం లేదు, కానీ వెళ్ళాలి. ఎందుకో మనసంతా భారంగా ఉంది, లిటరల్గా ఏడుపు వస్తుంది. ఆపరేషన్ చిన్నదే, బట్ అక్కడ ఎమోషన్స్ అనేటివి చాలా పెద్దవి. అమ్మమ్మ వాళ్ళు ఎవరన్నా వస్తారు, వాళ్ళెవరు నాతో ఫ్రీగా మాట్లాడరు, నేను ఎవరితో ఫ్రీగా మాట్లాడలేను.
ఎందుకు అసలు మనుషులు ఎందుకు ఇట్లా? యాక్చువల్గా ఆల్మోస్ట్ మా మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అవుతుంది. కానీ 6 ఇయర్స్లో ఫ్రీగా మాట్లాడరు. మాట్లాడినట్టే మాట్లాడతారు కానీ అంత ఫ్రీగా మాట్లాడరు. నాకు మాట్లాడాలని ఉంటుంది, కాకపోతే వాళ్ళు నేను ఒక మాట మాట్లాడినాక నెక్స్ట్ మినిట్ ఆ ఛాన్స్ ఇయ్యరు అన్నమాట. అంటే ఫ్రీగా మాట్లాడే ఛాన్స్ ఇయ్యరు. ఓకే, మనల్ని అవాయిడ్ చేస్తున్నారు అని మనకు అర్థమైపోతుంది. సరే, ఇవన్నీ పక్క పెడితే ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళి చూడాలి. ఉండమంటే పాప ఉంది కదా, మ్యాక్సిమం ఉండను, ఈవినింగ్ వరకు ఉండి వచ్చేస్తా. చూద్దాం ఏమవుతుందో. యాక్చువల్గా అసలు మనసులో మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి, చెప్పలేనంత బాధ ఉంది, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. ఇలా అయినా కొంచెం ఫ్రీ అయితేనేమో చూడాలి. ఇట్లా మనసు విప్పి మాట్లాడితే కొంచెం కొంచెం అయితే అనిపిస్తుంది. బట్ చూడాలి ఏంటి మన బాధ ఎవరు అర్థం, మన బాధని ఎవరు అర్థం చేసుకోకపోయినా పర్లేదు, కానీ మనకు మనం ఫ్రీగా ఓకే బర్స్ట్ అవుతున్నాం, బయటికి చెప్తున్నాం అన్న ఒక ఫీలింగ్ అయితే కొంతవరకు అయితే బాధను తగ్గిస్తుంది అని నేను అనుకుంటున్నా. ఏదో మాట్లాడాలని వీడియో స్టార్ట్ చేసినా కానీ ఏం మాట్లాడలేకపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక ఎదుటి వాళ్ళకు నచ్చినప్పుడు నచ్చినట్టు మనం ఉంటేనే మనకు బంధాలు, విలువలు ఇవన్నీ. మనకు నచ్చినట్టు మనం ఉంటే కష్టం, అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఏడుపు వస్తుంది కానీ కంట్రోల్ చేయడానికి నవ్వుతున్నా. ఏదేదో మాట్లాడాలనుకున్నా కానీ ఏం మాట్లాడలేకపోతున్నా. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏదేమైనా సరే మీకు నచ్చినట్టు మీరు ఉండుర్రి. ఇప్పుడు కూడా నేను అదే చెప్తా, బాధపడుకుంటే చెప్పేది కూడా అదే. ఒకళ్ళకి నచ్చినట్టు ఉండాల్సిన అవసరం లేదు. కొంతవరకు అడ్జస్ట్మెంట్ ఓకే, కానీ కంప్లీట్ అడ్జస్ట్మెంట్లు అయితే అవసరం లేదు. నేను కూడా అట్లనే ఉండడానికి ట్రై చేస్తాను. కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్ చేసుకున్నా, కొన్ని నేను ఎక్కువనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా. ఆ ఎక్కువ నుంచి తక్కువకు రావాలి. మినిమం నా వరకు నేను హ్యాపీగా ఉండాలి, ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలని చూసుకుంటా నేను ఏడ్చుకుంటూ ఉండలేను. ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నా. ఉండాలని కూడా అనుకుంటలేను. నాకు పాప ఉంది, దానికి ఫ్యూచర్ ఉంది.
డెసిషన్స్ ఏవైనా కానీ మన పిల్లల మీద మనకు కొంచెం నమ్మకం ఉంచుకొని కొన్ని తప్పులను క్షమించాలి, కొన్ని ముందుకెళ్ళాలి. అట్లనే పట్టుకొని ఉంటే ఇక ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ కావచ్చు, బట్ కొన్ని ఒక్కొక్కసారి క్షమించే గుణాలు అయితే ఉండాలి కదా. అదే చెప్పాలనుకున్నా. అండ్ చూడాలి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఎట్లుంటుంది ఏంటి అనేది. వెళ్ళినా అప్పుడప్పుడు మాట్లాడినా కానీ వాళ్ళు ఎక్కడో ఎవరు ఫ్రీగా మాట్లాడలేదు. మళ్ళీ అలాంటి సిచ్యుయేషన్ ఇంకొకటి వస్తుంది నాకు. మీతోటి ఇంకా అన్నీ ఫ్రీగా చెప్తా ఒక్కొక్కటి మెల్లగా. ఇప్పుడు అన్నీ చెప్పుకోలేకపోతున్నా, అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏంటిది అనేది అర్థమవుతలేదు. ఒక్కొక్కటి మెల్లగా చెప్తా. అండ్ కళ్ళకి నీళ్ళు వచ్చాయి. ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు, అందుకోసమే కొంచెం ఎట్లా మాట్లాడాలనో తెలుస్తలేదు. స్టార్టింగ్ కదా యూట్యూబ్, అంటే యూట్యూబ్ అని కాదు, ఇట్లా చెప్తే చూస్తారు, నా వీడియోలో ఇంకోళ్ళు చూస్తారు, ఏదైనా సజెషన్స్ ఇస్తారు అన్నొక నమ్మకంతో చెప్తున్నా. కాకపోతే మాట్లాడడం కూడా కొంచెం నీట్గా మాట్లాడాలి కదా, మన ఫీలింగ్స్ ఎట్లా షేర్ చేసుకోవాలనో చెప్పడం కూడా ఒక ఆర్టే. నాకు ఇప్పుడు అది చేయొస్తలేదు, మెల్లమెల్లగా నేర్చుకొని ఉన్నాయి ఉన్నట్టు చెప్తా. కాకపోతే అది ఇన్ని రోజులు మనసులో దాచుకొని దాచుకొని ఉన్నా కాబట్టి మాటల రూపంలో చెప్పలేకపోతున్నా. ఒక బాధ ఒక్కటే కనబడుతుంది నాకు, మాటలు వస్తలేవు. ఆ మాటల రూపంలోకి కన్వర్ట్ చేసి అవుట్ బయటికి గక్కేస్తేనే నేను ప్రశాంతంగా ఉంటా. నా లైఫ్ బాగుండాలని నేను కోరుకుంటా, నా చుట్టుపక్కల కూడా బాగుండాలి. కాకపోతే ఇక వాళ్ళు మనల్ని పట్టించుకున్నప్పుడు మనం కొంతవరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మార్చిన ఇదేదో సినిమా కాదు కదా, ఓ మార్చితే మారుతారు అన్నట్టయితే నాకైతే ఏ హోప్స్ లేవు. స్వతహాగా ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి అంతే. Thank you, thank you for watching. ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్స్లో చెప్పండి. Thank you.